Hi friends, welcome back to our channel. ఇక్కడ కనిపిస్తున్న గ్రేవీ కర్రీ చూస్తుంటేనే ఎంతో టేస్టీగా అనిపిస్తుంది కదా. మన కళ్ళకే టేస్టీగా అనిపిస్తుంది అనుకోకండి, తినడానికి కూడా చాలా బాగుంది. నేను ఈ వీకెండ్ అయితే బగారన్నంతో ఇలా గ్రేవీ కర్రీ ఉన్న బాయిల్డ్ ఎగ్ కర్రీని ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. సో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోండి. దాంట్లో పెద్దవి మూడు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసేసుకున్నాను. గ్రేవీ చాలా సింపుల్గా ఉందండి, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా లేవు. తప్పకుండా ట్రై చేయండి. ఒక పావు కప్పు వరకు జీడిపప్పులను వేసుకోండి. అలాగే మీ కారంకి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోండి. దీనిలో కారంని కొద్దిగా యాడ్ చేస్తున్నాం, పచ్చిమిర్చి ఎక్కువగా హైలైట్గా ఉంటుందన్నమాట. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేస్తాం, అందుకే కొద్దిగా గ్రీన్ కలర్లో వస్తుంది. ఇంతే అండి. ఈ మూడింటిని చక్కగా వేయించుకొని కాస్త ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కాడలతో సహా కొంచెం పెద్ద కట్టనే కొత్తిమీరని తీసేసుకొని శుభ్రంగా కడిగి వేసేసుకోండి. కాస్త మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పెరుగును వేసేసుకోండి. హీట్ మీద పెరుగు వేస్తే పగిలిపోతుంది కాబట్టి ఇలా మిక్సీ చేసుకుంటప్పుడే పెరుగు వేసేసుకొని మిక్సీకి వేసేసుకోండి. సో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఈ పెరుగులో ఉండే వాటర్తోనే మనకి చక్కగా పేస్ట్ అయిపోతుంది. దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద గిన్నె ఉంది కదా, దాంట్లో ఇంకాస్త ఆయిల్ వేసేసుకొని కాగిన తర్వాత దీంట్లోకి ఫస్ట్ బగారాకు వేసుకోండి. తర్వాత కొద్దిగా లైట్గా స్పైసెస్ వేసుకోండి. నేను చూపించాను కదా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఇవి కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేద్దాం. ఫస్ట్ కారము, తర్వాత పసుపు, తర్వాత ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి. నేను బాగా వేడిగా ఉంటే గ్యాస్ ఆఫ్ చేశాను. మనము తక్కువ మంట మీద వీటిని వేయించుకోవాలి, లేదంటే కారం మాడిపోతే రంగు అనేది తేడా వచ్చేస్తుంది. అందుకే తక్కువ మంట మీద ఉన్నప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ కాస్త వేగిన తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టుకున్న ఆనియన్ కాజు పేస్ట్ని వేసేసుకొని చక్కగా కలిపేసేయాలి. మిక్సీలో కొద్దిగా వాటర్ వేసేసి ఆ వాటర్ని కూడా వేసేసుకోండి. అడుగంటకుండా సిమ్లో పెట్టేసి చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది కాస్త మగ్గి ఆయిల్ పైకి తేలడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల నేను ఎగ్స్ని బాయిల్కి పెట్టేశాను. సో దీనిలో సరిపడా ఉప్పును వేసేసుకొని మనం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఉప్పు చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పును కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మనకి కర్రీ అవుతున్న కొద్దీ దగ్గర పడుతుంటే ఉప్పు ఎక్కువ అవుతుంది. కొద్దిగా వేసేసుకోవాలి. సో చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది.
తర్వాత ఈ ఎగ్స్ని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి కాస్త పసుపు, కారము, ఉప్పు వేసేసి లో ఫ్లేమ్లో ఎగ్స్ కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సింపుల్ కర్రీ చేసుకున్నా కూడా ఎగ్స్ని ఇలా బాయిల్ చేశాక కాస్త ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో బాయిల్ చేసిన ఎగ్స్ని ఫ్రై చేసి వట్టిగా తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎగ్స్ తినరు, వాసన వస్తుంది అని అంటే ఇలా ఫ్రై చేసి పెట్టండి, అస్సలు వాసన రాదు, ఎంతో టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా సపరేట్ అవుతుంది చూడండి. సో ఇంకాస్త సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే చిన్న మంట మీద పెట్టేసి కలుపుతూ ఉండాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి ఖచ్చితంగా, లేదంటే అడుగంటిపోయి మాడిపోతుంది, కూర టేస్ట్ అనేది మారుతుంది. ఇలా ఆయిల్ అనేది ఎక్కువగా సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. అలాగే అదే పావు కప్పుతో వాటర్ని కూడా తీసుకొని యాడ్ చేసుకోండి. సో ఇలా కాస్త పల్చగా అవుతుంది. అయితే ఇది వేడి మీద ఉన్నప్పుడు మనకి కర్రీ అనేది కాస్త పల్చగానే కనబడుతుంది, చల్లారాక మాత్రం కాస్త గట్టిపడుతుంది. కాబట్టి మీరు కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త పల్చగా చేసుకుంటేనే మనకి కాస్త చల్లారాక కూడా పల్చగా గ్రేవీలాగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా సపరేట్ అయిపోతుందో ఆయిల్, మంచి కలర్ వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకాస్త ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఆయిల్తో సహా ఇందులో వేసేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత కలిపేసుకోండి. ఇలా మనకి తుకుతుకమంటూ ఉడుకుతూ పైకి చిల్లుతూ ఉంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎంత బాగుందంటే చూడ్డానికే కాదు తినడానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. బగారన్నంతో అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది. సో ఎగ్స్ అయితే మనం బట్టిగా అలా తినేస్తాము, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఈ వీకెండ్ ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మరిన్ని హెల్తీ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.